హాయ్, హలో, నమస్తే. నేను మీ Ramesh. Welcome to Ramramesh education news channel. So ఈరోజు వచ్చిందా మనం టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి థర్డ్ క్లాస్ సోషల్కి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ అయితే ఒకసారి చూసుకుందామండి. లేట్ చేయకోకుండా నేను ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళిపోతున్నాను. క్లాస్ స్టార్ట్ చేస్తాను. తక్కువ టైంలో మీరు ఎక్కువ గెయిన్ చేసుకోవడం కోసము నేను ప్రిపేర్ చేసుకున్నట్టుగా మీరు చదువుకుంటే బాగుంటుందనేది నా ఉద్దేశం అండి. సో మీ ఎక్కడైనా మిస్ అయింటే కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి, తప్పకుండా నేను కరెక్షన్ చేసుకుంటాను. సో కుటుంబము ఫస్ట్ యూనిట్. సో కుటుంబ సభ్యులు తాతయ్య, నానమ్మ, అన్న, అమ్మ, అన్నయ్యలు, అక్క, చెల్లి ఇలా ఉంటారనమాట. నెక్స్ట్ తోబుట్టులు అంటే అన్నదమ్ములు మరియు అక్క చెల్లెళ్ళు. వృత్తులు చూసుకుంటే గ్రామంలో వివిధ రకాల వృత్తులు వారు ఉంటారనమాట. బుట్టలు అల్లేవారు, చెప్పులు కుట్టేవారు, క్షవరం చేసేవారు, కర్ర పని చేసేవారు అనమాట. బాల కార్మికులు ఎవరైతే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలు ఉంటారో వాళ్ళందరూ కూడా బడిలో ఉండకోకుండా ఎక్కడైనా పనికి వెళ్ళినట్టయితే వాళ్ళని బాల కార్మికులు అని అంటారనమాట. సో విద్య అనేది వారి యొక్క ప్రాథమిక హక్కు అనమాట. పిల్లలు ఉండవలసింది బడిలో మాత్రమే, పనిలో కాదు. నెక్స్ట్ పోలిక చూసుకున్నట్టయితే కుటుంబంలో సభ్యులు వారి యొక్క పోలికలు ఉంటాయి. చర్మం గోధుమ రంగు, నలుపు రంగు, తెలుపు రంగు ఇలా చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. పొడవు, పొట్టి అలా కూడా చెప్పడం జరుగుతుంది. ఊరికి పోదాం అనేది ఇంకొక చాప్టర్ అనమాట. పంచలింగాల గ్రామం ఇది కర్నూలు జిల్లాలో కలదనమాట. కర్నూలు జిల్లాలోనే తుంగభద్ర నది కూడా ఉందన్నమాట. బస్టాండ్ బస్టాండ్ అంటే బస్సులు నిలుపు స్థలం అనమాట. సో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన బస్సులు నిలుపు స్థలాన్ని ఏమంటారంటే బస్టాండ్ అని అనడం జరుగుతుంది. నెక్స్ట్ ప్లాట్ఫామ్, ప్రయాణికులు కూర్చోడానికి ఉండే స్థలాన్ని, అలాగే ఒక బస్సు యొక్క ఆ గమ్యాన్ని చెప్పేదాన్ని కూడా ప్లాట్ఫామ్ అని కూడా చెప్పవచ్చండి. నెక్స్ట్ వివిధ ప్రయాణ సాధనాలు అనమాట. రెండు చక్రాలు రెండు చక్రాలు కలిగిన వచ్చేసింది సైకిలు, బైకు, స్కూటీ, గుర్రపు బండి, ఎద్దుల బండి అనమాట. నెక్స్ట్ మూడు చక్రాలవి అని చూసుకున్నట్టయితే మనకి ఆటో, రిక్షా అనేటివి ఉంటాయన్నమాట. నాలుగు చక్రాలు కారు, వ్యాను, లారీ, బస్సు వీటన్నిటికి కూడా నాలుగు చక్రాలు ఉంటాయి. అసలు చక్రాలే లేనివి ఏంటంటే పల్లకి అనేది నలుగురు మోసుకొని వెళ్ళేదన్నమాట. పుట్టి పుట్టి అనేది కూడా ఒక బుట్టలో కూర్చోబెట్టి కొత్తగా పె పెళ్ళైన వారిని ఆ బుట్టిలో కూర్చోబెట్టుకొని తీసుకెళ్తారనమాట. నెక్స్ట్ పడవ, ఇది నీటిలో ప్రయాణిస్తుంది, దీనికి చక్రాలు అనేవి ఉండవండి. స్టీమరు, ఓడ ఇవన్నీ కూడా వీటికి సంబంధించినటివి అనమాట. సో వీటికి కిందన ఒక కర్రలాగా ఉంటుంది, దానికి ఆ పక్క ఈ పక్క ఈదుకొని వెళ్ళడానికి ఉంటుందన్నమాట పడవకైతే. నెక్స్ట్ స్టీమరు, ఇది ఇంజన్ సహాయంతో నడిచేదన్నమాట. రోడ్డు మీద నడిచేవి car, bike, auto, bus, lorry, van అనమాట. నీటి మీద నడిచేవి చూసుకున్నట్టయితే మనకి పడవలు, ఓడలు అనమాట. గాలిలో ప్రయాణించేవి చూసుకున్నట్టయితే మనకి విమానాలు, హెలికాప్టర్లు అనమాట. నెక్స్ట్ పురాతన కాలం నాటి ప్రయాణ సాధనాలు చూసుకున్నట్టయితే మనకి రథం, గుర్రం, పల్లకి అనేటివి అనమాట. రోడ్డు మార్గాలు రవాణా విధానంలో రోడ్లు ముఖ్యమైనవి అనమాట. సో ఇక్కడ మనకి రోడ్డు మార్గాలు ఆరు రకాలుగా ఉన్నాయి. ఇవి చూసుకున్నట్టయితే మనకి మట్టి రోడ్డు, గ్రావెల్ రోడ్డు, ఎర్రమట్టి రోడ్డు, గ్రానైట్ రోడ్డు, తారు రోడ్డు, కాంక్రీట్ రోడ్డు అనమాట. నెక్స్ట్ కర్నూలు జిల్లాలోనే మచ్చలపూరి గ్రామం నుండి హైదరాబాద్ వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలన్నమాట. ఫస్ట్ వచ్చేసింది మనకి కర్నూలు జిల్లాలోనే మచ్చలపూరి నుంచి మచ్చలపూరి గ్రామం నుంచి సంజామాల పట్టణానికి వెళ్ళాలి. ఆ తర్వాత హైదరాబాద్ జాతీయ రహదారిపైకి ఎక్కడానికి జిల్లా కేంద్రమైన కర్నూలు చేరుకోవాలన్నమాట. కర్నూలు నుండి హైదరాబాద్కి రెండు వందల ఎనిమిది కిలోమీటర్ల దూరం అయితే ఉండడం జరిగిందనమాట. సో మైలురాళ్ళు అనేవి మనం చేరుకోవాల్సిన ప్రదేశం యొక్క దూరాన్ని సూచించిన వాటిని మైలురాళ్ళు అని అంటారన్నమాట. వివిధ సూచికలు తెలిపే బోర్డులు చూసుకున్నట్టయితే మనకి zebra crossing, zebra crossing, next వచ్చింది స్కూల్ జోను, ముందు వాహనాన్ని దాటవచ్చు అనమాట. నెక్స్ట్ చూసుకున్నైతే మనకి ట్రాఫిక్ సిగ్నల్స్, రెడ్ సిగ్నల్ వచ్చిందంటే వాహనాలు ఆగిపోవాలి, ఆరెంజ్ వచ్చేసిందంటే మనం వెళ్ళడానికి రెడీగా ఉండాలి, గ్రీన్ వచ్చిందంటే వెళ్ళాలన్నమాట. నెక్స్ట్ వివిధ వాహనాలకు వివిధ వాహనాలను నడిపేవారు ఎవరెవరు, బస్సుని డ్రైవర్ నడుపుతారు, అలాగే బోట్ను క్యాప్టెన్ నడుపుతాడు, అలాగే ఏరోప్లేన్ని పైలట్ నడుపుతారు, అలాగే రైల్ని లోకో పైలట్ అనేవారు నడుపుతారనమాట. గుర్తుపెట్టుకోండి, వీటి నుంచి ఆల్రెడీ ప్రీవియస్లో బిట్స్ అయితే రావడం జరిగింది. వాహనాలకు ఆహారం, ఇంధనము చూసుకున్నట్టయితే మనకి వాహనాలకు ఆహారం ఏంటంటే ఇంధనము. సో పెట్రోల్, డీజిల్, సిఎన్జి అనమాట. భారత ప్రభుత్వం విద్యుత్, సిఎన్జి ఇంధనాలతో నడిచే వాహనాలను ఉపయోగించాలని ప్రచారం చేస్తుందన్నమాట. నెక్స్ట్ ప్రయాణేతర సౌకర్యాలకు ఉపయోగించే వాహనాలు చూసుకున్నట్టయితే మనకి అంబులెన్సు, ప్రయాణానికి కాకోకుండా వేరే ఇతర ఉపయోగాలకు వాడే వాటిలో చూసుకున్నట్టయితే మనకి ambulance, road roller, fire engine. So వీటికి సంబంధించిన నంబర్లు చూసుకున్నట్టయితే hundred, one nought four, one nought one అనమాట. సో మాట్లాడుకుందాం సత్య సారీ మాట్లాడుకుందాం అనే చాప్టర్లోకి వెళ్ళినట్టయితే మనకి నృత్య కళాకారుల భాష. సో వీళ్ళు వచ్చేసిందే మైమ్లు, సంజ్ఞా భాష ద్వారా మాట్లాడతారనమాట. భావాలను వ్యక్తపరచుటకి ముద్రలను యూజ్ చేస్తారనమాట. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మౌలిక సంభాషణ అనేది ఫోన్ ద్వారా కానీ పరస్పరం మాట్లాడుకోవడం ద్వారా కానీ ఒకరి నుంచి ఒకరికి ఎదురు బదురుగా ఉండి మాట్లాడుకోవడం అనమాట. నెక్స్ట్ శబ్ద సంభాషణ, ఒకరికొకరు శబ్దాలు హావభావాల ద్వారా వ్యక్తపరిచేదనమాట. నెక్స్ట్ భావ వ్యక్తీకరణ. భావ వ్యక్తీకరణ అనేది మనకి రెండు రకాలుగా ఉంటుందండి. ఒకటి ప్రత్యక్ష భావ వ్యక్తీకరణ, రెండు పరోక్ష భావ వ్యక్తీకరణ. ప్రత్యక్ష భావ వ్యక్తీకరణ అంటే ఎదురుగా ఉన్న వ్యక్తితో మాట్లాడుకోవడం, కరచలనం అనేది ప్రత్యక్ష భావ వ్యక్తీకరణ అనమాట. పరోక్ష భావ వ్యక్తీకరణ చూసుకున్నట్టయితే మనకి టీవీ చూడడము, పోస్ట్ కార్డు, మెయిల్, అలాగే మెసేజ్లు, ఇమోజీల రూపంలో ఉంటుందన్నమాట. నెక్స్ట్ భావ వ్యక్తీకరణ చిత్ర చరిత్ర నాడు నేడు ఎలా ఉందో చూసుకున్నట్టయితే మనకి పురాతన కాలంలో సంకేతాలు అనేటివి ఉండేటివి. సో ఇవి వచ్చేసింది డంకా ధ్వని సంకేతాలు, పొగలు ద్వారా సంకేతాలు, పావురాల ద్వారా లేఖలు పంపడము, మనుషుల ద్వారా గుర్రపు స్వారీ చేసేవారిని ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి వర్తమానం పంపడం అన్నమాట. ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకి మెయిల్, మెసేజ్, మెసెంజర్ ద్వారా మన భావాలను వ్యక్తపరుస్తున్నాం అన్నమాట. సంకేత భాష, సో భావాలను సంకేతాల ద్వారా వ్యక్తపరచడం అన్నమాట. చెవిటి, మూగ, దివ్యాంగ వ్యక్తులు తమ భావాలను వ్యక్తపరచుటకు సంకేత భాషను ఉపయోగిస్తారు. సో పొలంలో ధాన్యం గింజలు తినకుండా దిష్టి బొమ్మను పెట్టడం ఇది ఒక సంకేతనం సంకేతం అన్నమాట. చీమలు తమ కాళ్ళు, తలల ద్వారా ఒకదానితో మరొకటి తమ భావాలను వ్యక్తపరచడం అనేది ఇది కూడా సంకేత భాష కిందకే వస్తుందండి. నెక్స్ట్ పక్షులు, జంతువులు భావ వ్యక్తీకరణ. సో మనకి చూసుకున్నట్టయితే మనకి దృశ్య భావ వ్యక్తీకరణ, శ్రవ భావ వ్యక్తీకరణ. తాబేలు నత్త బెదిరింపు గురైనప్పుడు వాటి రక్షణ కోసం తన తలను మార్చుకునేది దృశ్య భావ వ్యక్తీకరణ. కుక్కలు సంతోషంగా ఉన్నప్పుడు తన తోకను ఊపుతాయన్నమాట. శ్రవణ భావ వ్యక్తీకరణ, ఏనుగులు గీంకారం ద్వారా దూరంగా ఉన్న ఇతర గుంపుతో మాట్లాడతాయి. అలాగే గుంపులోనే ఇతర తోడేళ్లను పిలవడానికి తోడేళ్ళు అనేటివి ఊళ పెట్టడం జరుగుతుందన్నమాట. స్పర్శ ద్వారా భావ వ్యక్తీకరణ అనేది కుక్కలు, పిల్లులు తమ పిల్లలను నాకడం ద్వారా తమ ప్రేమను వ్యక్తపరుస్తాయి. అలా నాకడం, శుభ్రం చేయడం కూడా. కోతులైతే బబూన్లు ప్రేమను వ్యక్తపరచడానికి ఒకదానికొకటి తలను దువ్వుకుంటాయన్నమాట. రసాయనిక భావ వ్యక్తీకరణ, పిల్లులు తమ వాసన గుర్తించడానికి వస్తువులపై రుద్దుతాయన్నమాట. రసాయనిక భావ వ్యక్తీకరణ గుర్తుపెట్టుకోండి, పిల్లులకు మాత్రమే ఇవి తన ముడ్డిని వివిధ వస్తువులకు రుబ్బుతాయన్నమాట. నెక్స్ట్ పాములు, కుక్కలు శత్రువులను గుర్తించడానికి వాసన జ్ఞానాన్ని ఉపయోగిస్తాయి. అలాగే తేనెటీగలు చూసుకుంటే అయితే మనకి వాగల్ డ్యాన్స్ అనేది తేనెటీగలకు ఒక రకమైన దృశ్య భావ వ్యక్తీకరణ అనమాట. కూలీ తేనెటీగలు ఆహారం యొక్క సమాచారాన్ని నాట్యం ద్వారా చెబుతాయి. ఆటలు వినోదం. సో ఆటలు అనేది ఆటలు వినోదం అనేది నెక్స్ట్ చాప్టరు. ఆటలు వినోదాత్మకం మరియు ఉత్తేజం. క్రీడలు రెండు రకాలు, indoor games, outdoor games. Indoor games అంటే లోపల ఆడుకునేటివి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇంట్లో ఆడుకునే ఆటలు చూసుకున్నట్టయితే మనకి అష్టాచమ్మ, చదరంగం, పులి మేక, వామన గుంతలు, గుచ్చంకాయలు, Chinese checkers, table tennis, carrom board, ఇవి అనేవి ఇండోర్ గేమ్స్. అవుట్డోర్ గేమ్స్ అనేటివి బయట క్రీడా మైదానంలో ఆడే ఆటలను అవుట్డోర్ గేమ్స్ అంటారు. For example kho kho, volleyball, cricket, football, tennis, tennikoit. So వినోదం, ఆనందం కోసం, శరీరం తేలికగా ఉండడం కోసం చేసే క్రీడనే వినోదం అని కూడా మనం చెప్పవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మన వినోదం ఏంటి?
మ్యూజిక్ వినడము, పాటలు పాడడము, ఆటలు ఆడడము, ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది. టీవీ చూడడము, మూవీ చూడడము, ఇలాగా వినోదం కలిగించే ప్రదేశాలు పార్కులు, బీచ్లు. మన రాష్ట్రం మన రాష్ట్రం యొక్క క్రీడ చూసుకున్నట్టయితే చెడుగుడు, కబడ్డీ. మన జాతీయ క్రీడ చూసుకున్నట్టయితే మనకి హాకీ. జాతీయ క్రీడలు ఈ సారీ ప్రాంతీయ క్రీడలు చూసుకున్నట్టయితే మనకి ఏడు పెంకులాట, కోత కొమ్మ కోతి కొమ్మచ్చి, బొంగరాలాట, పులి మేక, ముక్కుగిల్లే ఆటలు. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి నేలబండ, కర్రబిల్ల. ఆట వస్తువులు చూసుకున్నట్టయితే టెన్నికాయిట్, రింగ్ బాలు. తాడాటకు చూసుకుంటే తాడు, బాల్ బాలు బ్యాటు. బాల్ వచ్చేసింది క్రికెట్కు, టెన్నిస్కి, వాలీబాల్కి, బ్యాడ్మింటన్కి వాడడం జరుగుతుంది అనమాట. చదరంగం చూసుకున్నట్టయితే మనకి ఇద్దరు ఆడతారు, చెస్ బోర్డు, పావులు ఉండాలన్నమాట. చూసుకోవచ్చు, చదరంగం ఆడాలంటే ఇద్దరు వ్యక్తులు ఉండాలి, చెస్ బోర్డు లేదా పావులు అనేది ఉండాలి. క్యారమ్ అనేది ఇద్దరు లేక నలుగురు ఆడొచ్చు, దానికి వచ్చే క్యారమ్ బోర్డు, కాయిన్స్ ఉండాలి. కబడ్డీ చూసుకున్నట్టయితే మనకి ఏడుగురు ఉండాలి, క్రీడా ప్రాంగణం ఉండాలి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి క్రికెట్. క్రికెట్ చూసుకున్నట్టయితే మనకి బాల్, బ్యాట్, స్టై స్టంప్స్ అనేది ఉండాలన్నమాట. పిల్లలు కనీసం రోజుకు రెండు గంటలు ఆడాలి, ఈవినింగ్ నాలుగు నుండి ఆరు గంటల వరకు అనమాట. నెక్స్ట్ ఆటలు ఆడడం వలన ఉపయోగం ఆనందం, ఆరోగ్యంగా ఉంటారు, నాయకత్వ లక్షణాలు అనేది పరస్పర అవగాహన ఉంటుంది. నెక్స్ట్ ఏకాగ్రత, సహనం ఉంటుంది, విజయాన్ని అంగీకరించడం, అపజయాన్ని ఆనందించడం. నెక్స్ట్ ఓపిక, ఆరోగ్యం, స్నేహభావం. నెక్స్ట్ క్రీడా స్ఫూర్తి చూసుకున్నట్టయితే మనకి దీన్నే బృంద స్ఫూర్తి అని కూడా అంటారు. అపజయం ఎదురైతే కృంగిపోకుండా ఉండటం, ఎదుటి వారితో వివాదాలకు వెళ్ళడం వంటివి చేయకూడదనమాట. పరస్పర సహకారం, ఒకరినొకరు గౌరవించుకోవడము క్రీడా స్ఫూర్తి అనమాట. పొడుపు కథలతో సంబంధం ఉన్న క్రీడలు చూసుకున్నట్టయితే మనకి వైకుంఠపాళి, పాము తినడం ద్వారా కిందకి రావడం మరియు నిచ్చెనెక్కడం, మళ్ళీ తినడం, మళ్ళీ కిందకి రావడం అనమాట. ఇదే వైకుంఠపాళి అంటే. చదరంగం, నలుపు తెలుపు గల్ల మధ్య రాజు రాణి అనేవారు ఉంటారు. గోళీల ఆట, రంగురంగుల గాజులు, బంతులు గురి చూసి కొట్టడం. నెక్స్ట్ గాలిపటం, రెక్కలు లేవు కానీ ఆకాశంలో పై పైకి వెళ్తుంది. దిక్కులు మూలలు చూసుకున్నట్టయితే మనకి సమీప ప్రాంతము, ఇరుగు పొరుగు వారు. దిక్కులు మూలలు అనేది నెక్స్ట్ చాప్టర్ అండి. మన ఇంటి చుట్టూ ఉన్న ప్రాంతాన్ని సమీప ప్రాంతం అంటారు. సో ఏమేమి ఉంటాయి మన ఇంటి చుట్టూ? క్యారము, పొలము, భూమి, పార్కు, రివరు, ల్యాండు, టెంపుల్ ఇలాంటివి ఉంటాయన్నమాట. సమీప ప్రాంతాల్లో సౌకర్యాలు చూసుకుంటే మనకి మనకు దగ్గరలో హాస్పిటల్ ఉంటుంది, సచివాలయం ఉంటుంది, పార్క్ ఉంటుంది, పోలీస్ స్టేషన్ ఉంటుంది, బ్యాంక్ ఉంటుంది, మార్కెట్ ఉంటుంది, పోస్ట్ ఆఫీసు ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే పక్కలు, ముందు వెనక, కుడి ఎడమ, ఇవి ఒక ప్రాంతం ఒక వస్తువు ప్రదేశాన్ని దిక్కులు తెలుపుతాయి అన్నమాట. దిక్కులు సూర్యునికి అభిముఖంగా ఉంటే తూర్పు, వెనుక వైపు ఉంటే పడమర, కుడివైపు ఉంటే దక్షిణం, ఎడం వైపు ఉంటే ఉత్తరం. సో సరిహద్దులు ఏదైనా ఒక ప్రాంతం లేదా గ్రామం హద్దులు సరిహద్దులు అని అంటారు. హద్దులు సరిహద్దులు తెలుసుకోవడానికి దిక్కులతో పాటు కొన్ని మూలలు కూడా తెలియాలన్నమాట. సరిహద్దులు తెలుసుకోవడానికి మూలలు అయితే ఖచ్చితంగా తెలియాలి. రెండు దిశల మధ్య గల రెండు దిశలు లేదా దిక్కుల మధ్య గల ప్రాంతాన్ని మూల అని అంటారు. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి ఉత్తరం, దక్షిణం, పడమర, తూర్పు. మనం వచ్చేసింది ఇప్పుడు ఉత్తరం తూర్పు మధ్యలో ఈశాన్యం ఉంది, దక్షిణం పడమర మధ్యలో నైరుతి ఉంది, ఉత్తరం పడమర మధ్యలో వాయువ్యం ఉంది, దక్షిణం తూర్పు మధ్యలో ఆగ్నేయం అనేది ఉందన్నమాట. నెక్స్ట్ మనకి దిక్చూసి జీపీఎస్, గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ అనమాట. పూర్వకాలంలో నావికులు సూర్యుడు, నక్షత్రాలు, పవనం, దిశ దిక్కులను కనుక్కోవడానికి వాడేవారు. ప్రజెంట్ వచ్చేసింది ఇప్పుడు మనకి జీపీఎస్, గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ అనమాట. గుర్తులు, గుర్తింపు, ప్రదేశము. సో మనకి ఇది వచ్చేసింది ఆ ప్రదేశాలు, హాస్పిటల్ ఇలా ఉండడం జరుగుతుంది. ప్రదేశాలు ఏమేమి ఉంటాయి? Hospital, school, police station, market, so bus stand ఇలాంటివన్నీ కూడా మనకు ఉండడం జరుగుతుంది. సో థర్డ్ క్లాస్ మొత్తం నేను ట్వెల్వ్ మినిట్స్ థర్టీన్ మినిట్స్లో మీకు కంప్లీట్ చేశాను. సో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అండ్ అలాగే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thank you so much. Please like, share and do subscribe our YouTube channel. Jai Hind.